రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో ఒక ఊహించని ట్విస్ట్ అయితే జరిగింది. సరికొత్త కథ మొదలైందనే చెప్పొచ్చు. రామలక్ష్మిని సీతాకాంత్ని అతి దారుణంగా చంపించేస్తుంది ఈ శ్రీలత తన మనుషులతో. అయితే వాళ్ళకి సంబంధమే లేదు అన్నట్టుగా అసలు వీళ్ళ శవాలు కానీ వీళ్ళకి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఏవి తెలియనీయకుండా రౌడీలతో చేయిస్తుందన్నమాట. ఇద్దరు చేతులు చేతులు పట్టుకొని చనిపోతారు. కానీ వీళ్ళిద్దరిని విడదీసేసి ఎవరికి వారిని సపరేట్ చేసేసి రౌడీలు అయితే వీళ్ళని ఆనవాళ్ళు కూడా దొరకకుండా చేసేస్తారనమాట. మరోవైపు సిరికి నొప్పులు స్టార్ట్ అయిపోతాయి. నొప్పులు స్టార్ట్ అవుతాయి, చాలా కష్టమైపోతుంది కాన్పుకి కూడా. ఇక్కడేమో టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ శ్రీలత మాత్రం ఏ మాత్రం టెన్షన్ పడదనమాట. అసలు సీతాకాంత్ రామలక్ష్మి చనిపోయారా లేదా అన్న విషయంలోనే ఆలోచిస్తూ ఉంటుంది. అదేంటి అత్తయ్య గారు, సిరికి ఏం కాదులే, మీరు దాని గురించి దిగులు పడుతున్నారేమో అంటుంటూ ఉంటే, లేదు నేను సిరి గురించి బాధపడడం లేదు, రామలక్ష్మి సీతాకాంత్ చనిపోయారా లేదా అన్న వార్త తెలుసుకోవడం కోసం టెన్షన్ పడుతున్నాను అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే మొత్తం మీద వీళ్ళిద్దరూ ఈ జన్మలో కూడా చనిపోయారు, ఇంకా కలవలేరనమాట. ఇక దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటాడు అనమాట గురువుగారు. ఏంటి తల్లి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఇలాగ చేశారు, ఆ జంట మరలా పుడుతుందా లేదా అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటే సిరికి నొప్పులు స్టార్ట్ అయ్యాయి కదా, సిరి కడుపులో సీతాకాంత్ అయితే పుట్టేస్తాడనమాట. అలా ప్రాణం పోతుందో లేదో ఇలా సిరి కడుపులో పుట్టేస్తాడు. కానీ దురదృష్టవశాత్తు సిరి నొప్పులు పడుతుండగానే బిడ్డ అడ్డం తిరగడం వలన అక్కడికక్కడే బిడ్డను కని చనిపోతుందన్నమాట. ఇలాగా నీ లీలలు ఇంకా ఎన్ని చూడాలమ్మా అంటూ దేవుడు మొక్కుకుంటూ ఉంటాడు గురువుగారు. అయితే డాక్టర్ వచ్చి చెప్తుంది, బిడ్డనైతే కాపాడగలిగాం కానీ సిరిని మాత్రం కాపాడలేకపోయాము అని చెప్పడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది శ్రీలత. దానికి ముందే శ్రీలత మనిషి వచ్చి వాళ్ళిద్దరిని చంపేశాను, శవాలు కూడా దొరకవు, ఆనవాళ్ళు కూడా దొరకవు అని చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ధనాకు మాత్రం ఒక గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. మనం తప్పు చేస్తున్నాము, ఏంటి ఏం చేస్తున్నారు మీరు అని. ఇంక వాళ్ళ పీడే మనకుండదు, ఆస్తిని మనం దర్జాగా అనుభవించవచ్చు అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారు సందీపు, ఈ శ్రీలత, ఈ శ్రీవల్లి. ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఇంకా ఇబ్బందులు పడాల్సిన అవసరమే లేదు అని. కానీ ధనాకి తను చేసిన తప్పు తెలుస్తుందన్నమాట. మరోవైపు సిరికి ఇలా అవ్వడము, ఇక డాక్టర్ వచ్చిన తర్వాత అసలు నిజం చెప్పిన తర్వాత శ్రీలతకి తెలుస్తుంది, నేను చేసిన పాపాలే నా కూతురికి శాపాల్లాగా మారాయి అని. ఏ జన్మలో చేసిన పాపాలు ఆ జన్మలోనే కర్మలుగా మారి అవి శాపాలయ్యి మనం ఆ పాపాన్ని అనుభవించేలాగా చేస్తాయన్నమాట. అదే విషయం జరిగింది ఇప్పుడు శ్రీలతకి. ఇక చనిపోయింది మీ పాప, మీ కూతురు అని చెప్పగానే ఒక్కసారిగా గుండె పగిలిపోయి కుప్పకూలిపోతుంది. ఇక ధన వెళ్ళి సిరిని చూస్తాడు, పుట్టిన బిడ్డను కూడా చూస్తాడు. సేమ్ టు సేమ్ సీతాకాంత్ లాగే అన్నట్టు ఒక బేబీని అయితే మనకు చూపిస్తారు. సేమ్ సీతాకాంత్ లాగే అనిపిస్తూ ఉంటాడు ఆ బేబీ కూడా.
ఇక సిరి దగ్గర కూర్చొని నేను తప్పు చేశాను సిరి, నేను చేసిన తప్పుకే ఏమో నేను కోల్పోయాను అనుకుంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే శ్రీలత కోలుకోలేకపోతుంది. ఒకరికి అన్యాయం చేయాలి, ఒకరు డబ్బు లాగేసుకోవాలి అని ఎన్ని పాపాలు చేసిందో ఆ పాపాలు ఇప్పుడు ఈ సిరి రూపంలో తిరిగి వెంటాడుతున్నాయన్నమాట. కూతురు కళ్ళ ముందే చనిపోయింది. కూతురు రూపం ఉన్నా కూడా కోలుకోలేని స్థితి అనమాట. ఎంతసేపటికి సిరి ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. సందీప్కి అప్పుడే ఒక షాకింగ్ నిజమైతే తెలుస్తుంది అనమాట. ఇక ఆస్తి మాకు వచ్చేసినట్టేనా అని లాయర్ని అడిగితే ఇంకెక్కడ వచ్చేది, కథ ఇంకా ఉంది, మనకు డైరెక్ట్గానే హింట్ ఇచ్చేస్తున్నారనమాట. ఇంతటితో కథ క్లైమాక్స్ కాదు, ఇంకా ఉంది అన్నట్టు. అంటే మళ్ళీ సీత రామలక్ష్మి ఇద్దరు మరలా పుడతారు అని. సీతాకాంత్ ఏమో పుట్టేశాడు. ఇక రామలక్ష్మి ఎక్కడ పుట్టిందో, మరలా వీళ్ళిద్దరు ఎలా కలుస్తారో, ఆస్తి వీళ్ళ చేతికైతే ఇప్పుడు రాదు. ఇంకా మరలా ఆ బుజ్జి సీతాకాంత్ పెరిగి మరలా కథ వేరే లెవెల్లో తీసుకెళ్తే కానీ స్టోరీ అనేది అర్థం కాదు. మరి కథలో ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నారు, సీతారామలక్ష్మిలు ఎప్పుడు మరలా మన ముందుకు రాబోతున్నారు, కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.